ఆ అమ్మా, ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉప్పు ఉప్పు అనుకుంటూ అన్నం చేస్తున్నా.
ఇంట్లో గ్యాస్ అయిపోయిందని దీని పుట్టింటోళ్ళందరికీ దండోరేస్తున్నా, పరువు తీస్తోంది.
ఆ అక్క, ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉప్పు ఉప్పు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా.
ఏ జన్మలో ఏ పాపం చేశానో నాకు ఇంత మంచి భార్య దొరికింది.
ఆ అవ్వా, ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా. ఆ వదినా, ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా.
నీ పుట్టింటోళ్ళకి దండోరేసింది చాలు గాని, ఇదిగో సిలిండర్. నువ్వు బియ్యం కడిగింది లేదు, పొయ్యి మీద పెట్టింది లేదు, అన్నం చేసింది లేదు గాని, ఆ అమ్మా, ఆ అవ్వా, ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? కట్టెల పొయ్యి మీద ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా. ఏదో దేశంలో ఇదొకటే కట్టెల పొయ్యి మీద అన్నం చేస్తున్నట్టు.
పక్కింటి ఆంటీ.
ఏయ్, మళ్ళీ పక్కింటి ఆంటీ అంటావా?
పతిదేవా వలదు వలదు.